రైతన్న మీకోసం కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే స్వయంగా నల్లజర్లలో పాల్గొంటా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతు సోదరులందరి దగ్గరికి రోజు మూడు క్లస్టర్ ముప్పై క్లస్టర్ల చొప్పున దగ్గర దగ్గర తొంభై గృహాలు, రైతు గృహాలు ఈ నవంబర్ ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్యలో రైతు సేవా కేంద్రంలో ఉన్న ముఖ్య అధికారులంతా కూడా బృందాలుగా ఏర్పడి దగ్గర దగ్గర ముప్పై క్లస్టర్లుగా, క్లస్టర్లకి మూడిళ్లుగా తొంభై గృహాలు పెట్టుకుని రైతు సోదరుల గృహాలన్నీ కూడా వెళ్ళి కలిసి వచ్చారు. కలవటమే కాకుండా వాసార్ ల్యాబ్స్ తయారు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో తయారు చేసిన ఆ రోజు ఫీజోమీటర్లు ఏర్పాటు చేసిన వాసార్ ల్యాబ్స్ లక్ష్మీప్రసాద్.